మీరు ఎప్పుడైనా కోట్లాది మందితో కలిసి ఒకే చోట పూజలు చేసిన అనుభవం పొందారా? కుంభమేళా గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఈ మేళాలో పుణ్యస్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని ఎందుకు నమ్ముతారు? ఈ వీడియోలో కుంభమేళా చరిత్ర, విశేషాలు మరియు ఈ వేడుక వెనుక ఉన్న ఆధ్యాత్మికత గురించి తెలుసుకుందాం. కుంభమేళా అనేది భారతదేశంలో జరిగే అత్యంత పవిత్రమైన హిందూ మత పండుగలలో ఒకటి. ఇది నదీ తీరంలో జరిగే అత్యంత పెద్దతరమైన మతపరమైన సమావేశం. కుంభమేళా గురించి పూర్తి వివరాలు మీకు ఇక్కడ అందిస్తున్నాను. కుంభమేళా అంటే ఏమిటి? కుంభమేళా అనేది నదీ తీరాల్లో జరిగే పుణ్యస్నానాల పండుగ. ఇది ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి 4 ప్రదేశాలలో జరుగుతుంది. ఆ ప్రదేశాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. 1 ప్రయాగ్రాజ్. ఇది గంగా నది, యమునా నది, సరస్వతి నదుల సంగమం వద్ద ఉంటుంది. రెండోది హరిద్వార్, గంగా నది వద్ద ఉంటుంది. మూడోది ఉజ్జయిని, సీప్రా నది వద్ద ఉంటుంది. నాలుగోది నాసిక్, గోదావరి నది వద్ద ఉంటుంది. ఈ పండగ ఎన్ని రోజులు ఉంటుంది? కుంభమేళా సాధారణంగా 45 రోజుల వరకు కొనసాగుతుంది. అయితే మేళా దశ, ముఖ్యమైన పుణ్యస్నాన తేదీల ఆధారంగా రోజులు మారవచ్చు. కుంభమేళా ప్రారంభం మరియు ముగింపు తేదీలు. ప్రతి కుంభమేళా ప్రారంభం మరియు ముగింపు తేదీలు నక్షత్రాలు, గ్రహాల స్థితి ఆధారంగా నిర్ణయించబడతాయి. 2025లో కుంభమేళా జనవరి 13 పూర్ణిమ తిథి నుంచి ఫిబ్రవరి 26 మహాశివరాత్రి వరకు మహాకుంభమేళా జరగనుంది. కుంభమేళా వెళ్ళడం వల్ల కలిగే ప్రయోజనాలు. పవిత్రత. కుంభమేళాలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని హిందూ మత నమ్మకం. ఆధ్యాత్మిక శాంతి. మేళాలో సన్యాసులు, పండితులు, గురువుల ఉపదేశాలు వినడం ద్వారా ఆధ్యాత్మికత విజ్ఞానం పెరుగుతుంది. సంఘ సంబంధాలు. భక్తుల సమూహంలో పాల్గొనడం ద్వారా మతపరమైన అనుభవం మరియు భక్తి పెరుగుతుంది. కలిసికట్టుగా పూజలు. నదీ తీరంలో ప్రత్యేక పూజలు, యజ్ఞాలు చేయడం వల్ల పుణ్యం చేకూరుతుందని నమ్ముతారు. కుంభమేళా ప్రత్యేకతలు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన సమావేశం. యునెస్కో దీనిని అమూల్య వారసత్వంగా గుర్తించింది. కోట్లాది మంది భక్తులు ఈ వేడుకలో పాల్గొంటారు. ముఖ్యమైన పుణ్యస్నాన తేదీలు. కుంభమేళాలో కొన్ని ముఖ్యమైన రోజులు అత్యంత పవిత్రమైనవిగా భావిస్తారు. ఉదాహరణకు మకర సంక్రాంతి, మౌని అమావాస్య, వసంత్ పంచమి, మాఘ పూర్ణిమ. కుంభమేళా వెనుక కథ. కుంభమేళా పురాణ కథ ప్రకారం సముద్ర మథన సమయంలో దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం పోరాడారు. అమృత కుంభం నుండి కొన్ని బిందువులు ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ ఈ 4 ప్రదేశాలలో పడినట్లు నమ్ముతారు. అందుకే ఈ ప్రదేశాలను పవిత్రంగా భావిస్తారు.